వస్తే కుడివైపుకి పార్లర్ వెళ్ళాలి, కానీ ఎడం వైపుకి రోహిణి వెళ్ళడం బాలు గమనిస్తాడు. ఇదేంటిది పార్లలమ్మ పార్లర్కి వెళ్తాను అని చెప్పి ఇటు వెళ్ళాలి కదా, మరి ఇటు వెళ్తుందేంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే అప్పుడే ఒరే బాలు వస్తావా అని చెప్పి రాజేష్ వస్తాడు. వస్తాను రా, ముందు ఆ ఆటోని ఫాలో అవ్వని చెప్పనేసరికి ఎందుకురా అని చెప్పాను కానీ చెప్పింది చేయరా, ఆటోని ఫాలో అవ్వని కానీ ఆటోని ఫాలో అవుతాడు. ఫాలో అయ్యేసరికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి కాలు బారు బా కారు బాలుది కాదు కదా, సో బాలు ఫేస్ కనిపించకుండా కవర్ చేసుకుంటాడు. అంటే ఒకవేళ వెనక్కి తిరిగి చూసినా కానీ బాలు కనిపించకుండా ఉండడం కోసం. ఇంకా రోహిణి కాస్త ఆటోలోంచి దిగి వర్ధన్ దగ్గరికి వెళ్తుంది. ఇదేంటిది పార్లలమ్మ వీడి దగ్గరికి వెళ్తుంది అని కానీ వీడెవడ్రా అని కానీ అదేరా ఆ రోజు మా మనోజ్ గారి పెళ్ళికి వెళ్తుంటే ఒక ఒకడు ఎక్కి ఆ కారులో పిచ్చ పిచ్చగా అమ్మాయిని ఏడిపిస్తూ మాట్లాడుతున్నాడు అని చెప్పాను కదా, వాడిని కొట్టానని కూడా చెప్పాను. ఆ తర్వాత పోలీసులు మా ఇంటికి వచ్చి వె వెరిఫికేషన్ చేశారు, కోమాలో ఉన్నాడన్న. అవునవును, మరి వాడు కోమాలో ఉన్నవాడు బయటకు ఎలా వచ్చాడు? సరే మీ వదినతో ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పనేసరికి ఏమో రాదే నాకు అర్థం కావట్లేదు, కారు గ్లాసులు ఎత్తి కొంచెం పక్కగా పోని ఆపరా, వాళ్ళ మాటలు వినిపించేటట్టుగా ఆపని చెప్పనేసరికి సరేనని ఇంకా కారు అయితే ఆపుతాడు. ఆపిన తర్వాత వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారనేది బయటికి వెళ్ళి కొంచెం అక్కడగా ఉండి ఒక ఫోన్ జోబీలో పెట్టుకుని మరొక ఫోన్ చౌదారి పెట్టుకుని ఫోన్ మాట్లాడుతున్నట్టుగా వీడియో తీరా అని చెప్పనేసరికి సరేనని ఇంకా బాలు ఫోన్ కాస్త జోబీలో పెట్టుకుంటాడు. ఇంకా వీడి ఫోన్ చౌదారి పెట్టుకుని ఫోన్ సైలెంట్లో పెట్టి మాట్లాడుతున్నట్టు మాట్లాడతాడు. మాట్లా స్లోగా మాట్లాడతాడు. మాట్లాడేసరికి అంటే సాంగ్స్ పెట్టుకున్నట్టుగా పెట్టుకుంటాడు. పెట్టుకునేసరికి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నదంతా కూడా రికార్డ్ అవుతుంది. ఎందుకు పదే పదే నన్ను వేధిస్తావు, నా దగ్గర డబ్బులు లేవంటే అర్థం కాదా, ఈ డబ్బులు కూడా నేను దొంగతనం చేసి తీసుకొచ్చాను అనగానే దొంగతనం చేసావా, అయినా అవన్నీ నీకు అనవసరం, నీకు డబ్బులు నీకు ఇచ్చేశాను కదా, నువ్వు వెళ్ళు, ఇంకెప్పుడూ నన్ను ఇబ్బంది పెట్టకనగానే నీ గుట్టు మొత్తం నా చేతిలో ఉన్నప్పుడు నిన్ను ఎలా వదిలిపెడతాననుకున్నావు కళ్యాణి, ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టననగానే దయచేసి నన్ను వదిలేసేయ్ అని దండం పెట్టి రోహిణి కాస్త కార్ని ఆటోని పలానా ఏరియా అంటే పార్లర్ ఉన్న ఏరియాకి పొమ్మని చెప్పడంతో కా ఆటో యూటర్న్ తీసుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా బండి మీద కూర్చుని డబ్బులు లెక్క పెడుతూ ఉంటాడు. లెక్క పెట్టేసరికి ఆ బాలు కాస్త ఆ కారు దిగుతాడు. దిగడంతో ఎదురుగా వెళ్ళి ఇటు రాజేషు బాలు ఇద్దరు కూడా ఎదురుగా నిలబడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీడేంటిడి వీడు ఇప్పుడు వచ్చాడు అనగానే ఇప్పుడు నీకు ఇక్కడికి వచ్చి డబ్బులు ఇచ్చిన అమ్మాయి ఎవర్రా అనగానే నీకెందుకు నీకెందుకు అయినా ఆ రోజు నన్ను ఉత్తి పున్నాన్ని కొట్టావనగానే ముందు ఎవరో చెప్పు అనగానే నీకు అనవసరం అని చెప్పనేసరికి సరే నాకు అనవసరమే, వాడి చేతులు పట్టుకోరా అని ఆ చెంప ఈ చెంప వాయిగొట్టి ఇంకా కడుపులో గుద్ది ఫోన్ కాస్త తీసుకుంటాడు. ఇప్పుడు చెప్తావా చెప్పవా, పోలీసులకి ఫోన్ చేసి నువ్వు ఒక అమ్మాయిని ఏడ్పిస్తున్నావని చెప్పమంటావా, దానికి సంబంధించిన వీడియో కూడా మా దగ్గర ఉంది అని చెప్పి ఇంకా వీడియోని చూపించేసరికి వద్దొద్దు చెప్పొద్దు అనగానే తను ఎందుకు నిన్ను బతిమాలుతుంది, తనకు సంబంధించిన గుట్టు నీ దగ్గర ఏముంది అని చెప్పనేసరికి అది అది అనగానే ఏముంది అని చెప్పనగానే అది రోహిణికి ముందే పెళ్ళయిందని నాకు తెలుసు, ఒక్క కొడుకు కూడా ఉన్నాడని కూడా తెలుసు, తన నాన్న మలేషియాలో ఉన్నాడని అందరూ అనుకుంటున్నారు, కానీ మలేషియాలో లేడు, అసలు తనకు తండ్రే లేడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది, నీకు రోహిణి గురించి తెలిసిన గుట్టు ఇదా అనగానే అవును అని చెప్పనేసరికి ముందు కారులో ఎక్కించరా వీడినాను కానీ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనగానే ఎక్కడికా మా ఇంటికి, మా ఇంటి దగ్గర ఇప్పుడు నువ్వు నాకు చెప్పినవన్నీ చెప్పలేదనుకో, ఇప్పుడు మా దగ్గర ఆధారం ఉంది కదా, ఇదే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి మా పార్లలం చేత కంప్లైంట్ ఇప్పిస్తాను, అప్పుడు ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు, నిన్ను పోలీస్ స్టేషన్లోనే చిత్త కుమ్ముడు కుమ్ముతారు, మొన్నటి వరకు హాస్పిటల్లో ఉన్నావు, ఇక మిగిలిన జీవితం జైల్లో ఉంది కానీ కానీ వద్దొద్దు చెప్తాను అని చెప్పనేసరికి డబ్బులు ఇలా ఇవ్వరా అని చెప్పి డబ్బులు మొత్తం పాతిక వేలు లాగేసుకుంటాడు. పాతిక వేలు లాగేసుకుని జోబులో పెట్టుకుని ఇంకా ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకువెళ్ళేసరికి అప్పుడే సుగుణ సుశీలమ్మ కాస్త డబ్బులు తీసి మీనాకిద్దామని బ్యాగ్లో వెతికేసరికి డబ్బులు కనిపించవు. అదే డిస్కషన్ హాల్లో జరుగుతూ ఉంటుంది. డబ్బులేవి, డబ్బులు కనిపించట్లేదు, ఎవరైనా తీశారని కానీ లేదమ్మమ్మ గారు గదిలోనే బ్యాగ్ పెట్టాను కదా తీయలేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు కాస్త వాడిని తీసుకొచ్చి ఒక్క తోపు తోయడంతో హాల్లో అందరి మధ్యలో పడిపోతాడు. పడిపోయేసరికి ఎవడ్రా వీడు అని చెప్పి ఇంకా సుశీలమ్మ అనగానే ఏంటి నీ బ్యాగ్లో డబ్బులు పోయాయా, ఇవిగో పాతిక వేలేనా, ఇవిగో ఆ పాతిక వేలు అని చెప్పాను కానీ నా బ్యాగ్లో పోయిన డబ్బులు నీ చేతిలోకి ఎలా వచ్చాయరా అనగానే ఎలా వచ్చాయా, వీడు చెప్తాడు ఎలా వచ్చాయో చెప్పరా అని చెప్పనేసరికి నాకు ఆ డబ్బులు రోహిణి ఇచ్చింది అని చెప్పనేసరికి ఏంటి నా కోడలు నీకు డబ్బులు ఇచ్చింది అనగానే చూడు ప్రభావతమ్మ, నీ కోడలు గురించి చాలా తక్కువ అంచనా వేశావు, నీ కోడలు గురించి ఇంకా చాలా రహస్యాలున్నాయి చెప్పరా అని చెప్పనేసరికి నన్ను క్షమించు రోహిణి, నేను ఇంక నిజం చెప్పక తప్పడం లేదు అని చెప్పి ఇంకా రోహిణికి ముందే పెళ్లి జరిగింది. తన పెళ్ళైన సంవత్సరానికే తన భర్త చనిపోయాడు. తనకొక కొడుకు తల్లి కూడా ఉన్నారు. మీరంతా అనుకున్నట్టుగా రోహిణి చెప్పినట్టుగా మలేషియాలో తనకు తండ్రి లేడు, అసలు తనకు తండ్రే లేడు, తల్లి మాత్రమే ఉంది. అది ఒక పల్లెటూరులో ఉంటుంది. ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఆ కొడుకు పేరు చింటూ. ఇదే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అంటూ తన జోబీలో ఉన్న ఫోటోని తీసి చూపించేసరికి బాలు షాక్ అవుతాడు. ఓహో నాకు ఇప్పుడు అంతా అర్థమైంది అని సత్యం అంటాడు. ఏమర్థమైంది?
ఏం అర్థమైంది నాన్న అనగానే, నిన్న నువ్వు లేవు కదరా, కరెక్ట్గా ఈవిడ తలకు దెబ్బ తగిలింది అని వాళ్ళ అమ్మ అనుకుని అందుకే రోహిణి అనుకుంటూ గట్టిగా పిలిచింది. ఎందుకు ఇలాగా ఆవిడెవరో వచ్చి ఎందుకు ఇంత కంగారు పడుతుందా అనుకున్నాను. కన్న తల్లి కాబట్టి కూతురుకు అలా జరిగిందేమోనని భ్రమపడి కంగారు పడింది. ఎప్పటికైనా అర్థమైందా ప్రభా రోహిణి గురించి? ఎప్పటికైనా కళ్ళు తెరుచుకోనగానే, ఏంటి రోహిణి ఏంటిదంతా, నీకు ముందే పెళ్లి జరిగిందా, నీకు కొడుకు కూడా ఉన్నాడా, మరి ఈ విషయాలన్నీ మా దగ్గర దాచిపెట్టడం ఏంటి, ఎంత మోసం చేసావే, మీ నాన్న మలేషియాలో ఉన్నాడంటూ గొప్పలు చెప్పావు కదే, కానీ ఇప్పుడు మీ నాన్న లేడంటున్నారు, ఇది నిజమా అని చెప్పనేసరికి ఇంకా నిజమా అని నమ్ముతావేంటి, నిజమా అని అంటావేంటి, నిజమే ఏ క్లియర్గా తెలుస్తుంది కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. మరి ఇప్పుడు రోహిణి ఏం చెప్పి తప్పించుకుంటుంది? మరి ఏమన్నా చెప్పి తప్పించుకుంటే ఏమన్నా అవకాశం ఉంటుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.